హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఎట్టకేలకి రేపటి సమరానికి అంతా సిద్ధమైపోయింది. ఇటు telangana లో పార్లమెంట్, అటు ఆంధ్రప్రదేశ్లో parliament plus assembly ఎన్నికలకి అంతా సంసిద్ధమయ్యారు. అధికారులు కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఈవీఎంలు కానీ మిగతా వ్యవహారం అంతా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇవాళ నైట్ అక్కడే స్టే చేస్తారు. రేపు మార్నింగ్ 7 గంటల నుంచి poling స్టార్ట్ అవుతుంది. మొత్తం మీద ఓటర్లు నిర్భయంగా ఎలాంటి జంకు బొంకు లేకుండా వెళ్ళి మీ vote హక్కును వినియోగించుకోండి. ఎందుకంటే vote వేయకుండా ఉండడం అన్నది చాలా తప్పు. అది భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుని మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే మనం vote వేయకపోతే రేపు మనం ఏ నాయకుడిని ప్రశ్నించడానికి వీలుండదు. సో మనకు ఏదైనా కావాలన్నా ఖచ్చితంగా vote వేయాలి.
కాదు.
సో మీ దగ్గర ఓటర్ ఐడి కార్డు లేకపోయినా సరే ఏదైనా గుర్తింపు కార్డు తీసుకెళ్ళి అక్కడ vote వేయచ్చు.
ఆంధ్రప్రదేశ్ కాదంట. మన Indian బేబీ అయితే ఎవరైనా బేబీని చూసుకోవడానికి ఇద్దరు పేరెంట్స్
ఆ ఫెసిలిటీ ఉంది. సో ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. ఎవరు భయపెట్టినా బెదిరించినా మీరు ఎలాంటి దానికి లొంగకండి.
పాప ఎవరైనా Indian కాబట్టి ఈ ఏజ్లో Indian
ఖచ్చితంగా మీకు ఏ నాయకుడు ఇష్టమో, ఎవరైతే మీ జీవితాలు బాగుంటాయో అది తేల్చుకొని మీరు ఖచ్చితంగా vote వేయండి.
పేరెంట్స్ మ్యారేజ్ అయి ఉంటే ఒకవేళ Indian కాబట్టి ఇలా అని తెలిసింది.
vote వేయకుండా ఉండడం మాత్రం చాలా తప్పు. అది vote వేయని వాడు ఉగ్రవాదితో సమానం.
వాళ్ళు సజెస్ట్ చేశారంట.
ప్లీజ్, అది ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం ప్రతి ఒక్కళ్ళం గౌరవించాలి.
అని చాలా అలాగే
అలా గౌరవించే పరిస్థితి ఉండాలంటే మనం ఓటేయాలి ఖచ్చితంగా.
6 మంత్స్ అంట. జూన్, డిసెంబర్ ఆ ఫ్యామిలీ క్లోజ్
సో చూద్దాం. ఇక్కడేమో అన్ని పార్టీలు ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నాయి తమ విజయ అవకాశాల మీద.
మళ్ళీ
సో
మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే కదా, ఇండిపెండెంట్ అక్కడే వెళ్ళి బేబీని చూసుకోవాలి.
చూడాలి ఏమవుతుంది అనేది. ఎందుకంటే ఓటరు నాడి మనం ఎలాగూ చెప్పలేం. ఆల్మోస్ట్ ఆల్ అందరూ
నాకు
మేమే గెలుస్తాం, మాకే అత్యధిక స్థానాలు వస్తాయని అంటున్నారు.
అంటారు. మళ్ళీ మళ్ళీ కొన్ని హాలిడేస్ అంట.
చూద్దాం ఎవరు ఏమిటి అన్నది. సరే, మూడోసారి ముచ్చటగా కేంద్రంలో అధికారంలోకి రావాలని బీజేపీ, అలాగే లేదు బీజేపీని తరిమేసి కాంగ్రెస్ అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ శతధా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏంటంటే హాలిడేస్ అమ్మాయి ఒక్కదాన్ని లేదు కదా, వెళ్ళి వస్తాను.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి.
మరి
ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఇటు చాలా పవర్ఫుల్ వ్యక్తి pavan కళ్యాణ్, ఎంతో ఫాలోయింగ్ ఉన్న pavan కళ్యాణ్ జనసేన, అలాగే కేంద్రంలో అధికారంలో ఉండి మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి రావాలని చూస్తున్న Modi నేతృత్వంలోని బీజేపీ, అలాగే 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం, ఈ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి
నాకు వాళ్ళు మంచి సంతోషం
jagan ఎలాగైనా జగన్ని ఓడించాలి, సో జగన్కి ఇంకా చెక్ పెట్టాలి, కూటమి అధికారంలోకి రావాలి అని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్నటి వరకు ప్రచారంలో అన్ని పార్టీలు ఎదుటి పార్టీల మీద విమర్శనాస్త్రాలు సంధించడం ఇవన్నీ మనం చూసాం ప్రతి చోట. అయితే ఆంధ్రప్రదేశ్లో jagan ఖచ్చితంగా నా వల్ల మీ ఇంట్లో ఏదైనా మేలు జరిగి ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే వేయకండి అని చెప్పడం. అలాగే ఇటు pavan Kalyan కానీ, బీజేపీ వాళ్ళు కానీ, చంద్రబాబు నాయుడు కానీ కేవలం జగన్ని గద్దె దించాలి అనే నినాదం ఒక్కటే మాట్లాడుతున్నారు ప్రతి చోట. తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పట్లేదు. అలాగే మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఆచరణకు సాధ్యం కాని మేనిఫెస్టో వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే jagan అంటున్నాడు, నేను చెప్పిన మేనిఫెస్టోలో నేను 90% వరకు నేను చేయడం జరిగింది. ఎందుకంటే 2 సంవత్సరాలు కరోనా విపత్తు వల్ల చాలా చేయలేకపోయాను, లేకపోతే అది కూడా పూర్తి అయ్యేది అని ఒప్పుకుంటున్నాడు ఆయన. చేసింది చేసినట్లు, చేయనిది చేయనట్టు కూడా ఆ ధైర్యం ఉండాలి, ఆ గట్స్ ఉన్నాయి. సో అలాగే జగన్ని గద్దెదించడానికి ఎన్నో శక్తులు, అటు సొంత కుటుంబం నుంచి సొంత చెల్లెలు కానీ, తల్లి కానీ, అలాగే మిగతా ఈ 3 పార్టీలు కానీ అందరూ ఏకమై కూర్చున్నారు. కానీ jagan ఏమో చాలా ధైర్యం వ్యక్తం చేస్తున్నాడు, ఖచ్చితంగా నేను గెలుస్తాను, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాను, నేను ఏవైతే పథకాలు ఇచ్చానో అవన్నీ కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు. సో వీళ్ళు కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో అవే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేస్తాం, దానికంటే ఇంకా ఎక్కువ ఇస్తామంటున్నారు. అంతకుముందు jagan ఈ పథకాలన్నీ ఏర్పాటు చేసి అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని చెప్పిన వాళ్ళు అంతకంటే ఎక్కువగా ఇస్తామని మరి రాష్ట్రాన్ని అప్పులు పాలు కానీయకుండా ఎలా చేస్తారో తెలీదు, చూడాలి. సో ఏది ఏమైనా గెలుపు కోసం ఆరాటమే ప్రతి ఒక్కళ్ళు కనిపిస్తూ ఉంది. ప్రజలకు ఏదైనా చేద్దాము ఇంకేదైనా అని ఆలోచన చాలామందిలో చాలా తక్కువగా అనిపిస్తూ ఉంది. చూడాలి. కానీ ఏదేమైనా ఓటర్లు మీ ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి. ఖచ్చితంగా ఓటు వేయకుండా మాత్రం ఉండకూడదు. దయచేసి వెళ్ళండి, మీకు నచ్చిన నాయకులకు ఓటు వేయండి. ఇట్లా నిర్భయంగా మీకు ఓటర్ కార్డు లేకపోయినా మీ గుర్తింపు కార్డు చూపించి వేయచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. సో జాగ్రత్త, ఖచ్చితంగా రేపు ఉదయం వెళ్ళి ఓటేయండి మిత్రులారా. సో ఫ్రెండ్స్, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.